తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వేప చెట్టుకు వచ్చిన ఒక మహమ్మారి తెగులు గురించి మనం మాట్లాడాలనుకుంటున్నాం. జనరల్గా చిగుళ్ళు ఎండిపోతున్నాయి అన్నమాట. చిగుళ్ళు ఎండిపోతున్నాయి. ఎందుకంటే కారణం అంటే మనకి టీ ఫ్లై అనే ఒక దోమ అటాక్ చేయటం వల్ల ఎండిపోతుంది. వాస్తవంగా టీ ఫ్లై ఎక్క ఎక్కడిది అంటే అయితే దానికి ఇంకో పేరు ఏంటంటే బెర్ ఫ్రూట్ ఫ్లై కూడా అంటారు. అంటే మన మామూలు పండు ఈగలాగానే ఉంటుంది అది. ప్రత్యేకించి ఈ టీ ఫ్లై అనేది ఎక్కువగా మన రేగు, మనకి ఇంతకుముందు తెలంగాణ యాపిల్ అనేవాళ్ళు యాపిల్ యాపిల్ రేగుని, ఆ యాపిల్ రేగు పంటతో పాటు వచ్చింది. ఇప్పుడేమో దాన్ని గిట్టుబాటు అవ్వక రైతులందరూ తీసేశారు. అది వెళ్ళి వేప చెట్ల మీద పడిపోయింది అనమాట. సో దాన్ని అరికట్టాలంటే మనం బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ వాడి ఎఫెక్టివ్ అరికట్టచ్చు. ఎందుకంటే కొంతమంది రైతు పో పంట పొలాలు ఉన్నాయి. చాలామంది రైతులు నన్ను అడిగారు, సార్ అది ఎలా పోతుంది, దాన్ని ఏం చేయాలి, నిర్మూలించాలి, చెట్లు చేయాలి, దెబ్బతినిపోతున్నాయి అని చెప్పి. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మెట్రైజమ్ అనే బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్, తర్వాత బవేరియా అనే బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్ రెండు కలిపి మీరు స్ప్రే చేయటం, పిచికారీ చేయటం వల్ల అది సమర్థవంతంగా మనం దాన్ని అరికట్టచ్చు.